మన పాఠశాల ప్రారంభం చేయడం కోసం ఈరోజు ప్రభుత్వం ఏం కార్యక్రమం పేరు? ఈరోజు బడిబాట కార్యక్రమం ఈరోజు ప్రారంభించడం, ఆ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఈరోజు మీకు పుస్తకాలు అంటే మనం ప్రభుత్వ పాఠశాలలో చదివితే చిన్నతనంగానే మన విద్యార్థులు ఆలోచించకుండా, ఎందుకంటే ఈ ప్రభుత్వ పాఠశాల నుంచి చదువుకున్న వాళ్ళలో ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో చదివే అంటే మీకు విద్యను అభ్యసించేటువంటి సార్లు, మన టీచర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎంతో ఉన్నత చదువు చదివితే కానీ ఇక్కడ ఉపాధ్యాయుడిగా వాళ్ళకు జాబ్ రాదు. ప్రభుత్వ ఉద్యోగాలు రావాలంటే ఈరోజు ఎంత కష్టమవుతుందో మనకు తెలుసు. అంటే ప్రభుత్వ ఉద్యోగం సంపాదించి మిమ్మల్ని అందరికీ ఉదయాన్నే వచ్చి సాయంత్రం వరకు మీకు అంత క్లాసులు చెప్పి మీకు ఒక క్రమశిక్షణ మార్గాన్ని, ఒక మంచి మార్గాన్ని, రేపటి భవిష్యత్తు చూపేటటువంటి ఒక మంచి మార్గాన్ని చూపేటటువంటి ఈ ఉపాధ్యాయులు మీరు చాలా గౌరవంగా చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు చిన్నగా చదివి ఏదో అక్కడక్కడ చదివి కాదు కదా, వాళ్ళు బాగా ఉత్తీర్ణత అందరికంటే ఎక్కువ చదివి బాగా వాళ్ళు అందరికంటే మెరిట్ ఉంటేనే ఈరోజు వారికి ఇక్కడ జాబ్ వచ్చింది. మీకు చదువు చెప్పడానికి ఇక్కడికి మేము ముందుకు వచ్చి చదువు చెప్తున్నారు. వాళ్ళు అన్ఫిట్ ఉంటే మీ దగ్గరికి జాబ్ రాదు, ఇక్కడికి రాదు కదా. ఎంతమందిని వాళ్ళు దాటుకొని రావాలి ఇక్కడికి, అది మనం ఆలోచించాలి. ఎందుకంటే నేను కూడా ఇదే స్కూల్లో మొత్తం చదువుకున్నా. ఇక్కడ ఈ స్కూల్లో చదివిన వాళ్ళు అనేటోళ్ళు ఎవరు లేరు, ప్రతి ఒక్కరు ఈ స్కూల్ చదివే మనం చాలా బాగా ఇక్కడ చదువు చెప్పినటువంటి సార్లు వాళ్ళందరూ మనల్ని ఉన్నత స్థాయికి తీసుకుపోయే విధంగా అయింది. ఈరోజు సారు చెప్పిండు, ఇంతకుముందే చెప్పిండు మా అమ్మ సార్, మనం మండలం మన టాప్ పొజిషన్లో ఉంది, మన విద్యార్థులు చదివిన దాంట్లో అన్నారు. ఈరోజు రూపాయి బిళ్ళ ఖర్చు లేకుండా ప్రభుత్వం మీకు ఫుడ్ పెడుతుంది, పుస్తకాలు ఇస్తుంది, మనకు బట్టలు ఇస్తుంది. ఇవన్నీ ఇచ్చుకుంటూ మనకు ఫ్రీగా చదువు చెప్పిస్తుంది. చదువు చెప్పి ఇప్పుడు ఈరోజు మనం దాదాపు ఇప్పుడు వేరే ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివించాలంటే ఒక్కొక్కరికి మన స్కూళ్ళల్లో వాళ్ళకు యూనిఫామ్ కొనియాలన్నా, టైలు కొనియాలన్నా, షూలు కొనియాలన్నా, ఈరోజు పుస్తకాలు కొనియాలన్నా తల్లిదండ్రులకు ఎంత భారం అవుతుందంటే అది ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నటువంటి, చదివిపిస్తున్నటువంటి తల్లిదండ్రులకు తెలుసు ఆ బాధ ఏందనేది. ఈరోజు మీకు ఇంత ఫ్రీగా చదువు చెప్తా ఉంటే మీరు దీని మీద బాగా దృష్టి పెట్టి, ఎందుకంటే అంతకంటే గొప్పగా ఇక్కడనే చదువు ఉంటుంది. మేమైతే 8వ తరగతి దాకా మాకు ఇంగ్లీష్ లేకుంటుండే, ఇంగ్లీష్ కానీ హిందీ కానీ 8వ తరగతిలో మాకు చెప్పిర్రు. అప్పుడు మేము ఏది హిందీలో వాళ్ళు కావచ్చు, లేకపోతే ఏబీసీలు గప్పుడు చూసినాం మేము. అంటే ఈరోజు మీకు నర్సరీ నుంచే ఇక్కడ ఇంగ్లీష్ మీడియం మనకు ప్రభుత్వ పాఠశాల దొరుకుతుంది. అంటే మీరు ఎంత అదృష్టవంతులు, అప్పటి వాళ్ళకి ఇప్పటి వాళ్ళకి చూసుకుంటే చాలా అదృష్టవంతులు. మీకు ఈరోజు విద్య మన అంతకుముందు ఉన్నటువంటి టీచర్స్ ఏమో మమ్మల్ని అంత కట్టె పట్టుకొని కొడుతుండ్రి, బాగా క్రమశిక్షణ ఉంటుండే. ఏది విపరీతమైనటువంటి అంటే మన